నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈ వీడియో ఎవరిని భయపెట్టేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే కానే కాదు. ఇలా జరగాలి అని కోరుకోవటం కానివ్వండి, అలాంటి ఉద్దేశాలు కానివ్వండి, నాకు కానీ మా ఛానల్కి కానీ ఎక్కడా ఏ కోసానా లేవు. కేవలం కేవలం కుట్ర అనేటటువంటి కోణంలో మాత్రమే విశ్లేషించే ప్రయత్నం ఈ వీడియో. ఒకవేళ ఈ కుట్ర సఫలీకృతమైతే ఎంతటి మహావిషాదం జరిగేదో కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. ఇంతకు మించి మరొక ఉద్దేశం నాకు కానీ మా ఛానల్కి కానీ ఈ వీడియో చేయటం వెనక కానీ అసలు ఏమాత్రం లేనే లేదు. దయచేసి ఈ విషయాన్ని మాత్రం ప్రధానంగా అర్థం చేసుకుని ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రకాశం బ్యారేజ్ని ఢీకొన్నటువంటి బోట్లు, వాటి వెనక జరిగినటువంటి తతంగం, కుట్ర, కుట్ర కోణాలు ఇవన్నీ బయటకు వస్తున్న తర్వాత ఒకవేళ వాళ్ళ కుట్రే నిజమై, వాళ్ళ కుట్రే సఫలీకృతమై అనుకున్నంత పని జరిగినట్లయితే ఏం జరిగేది అనేది చెప్పే ప్రయత్నం మాత్రమే ఈ వీడియోలో చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను అలాంటి ప్రశ్నలు కూడా మీకు ఇవ్వట్లేదు. ప్రశ్నలు ఇచ్చేటటువంటి వీడియో ఇది కానే కాదు. సో అసలు విషయం ఏంటంటే, ఈ మూడు బోట్లు వచ్చి ఢీకొన్నటువంటి రోజు, ఆ ప్రమాదం జరిగినటువంటి రోజు చంద్రబాబు నాయుడు మనసు మనసులో లేదట. ఆయన చాలా కలత చెందారు, చాలా టెన్షన్ ఫీల్ అయినట్లుగా అయితే తాజాగా ఒక వార్త నాకు తెలిసింది. సో తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి డిస్కషన్స్ కానివ్వండి, వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమాచారం బట్టి చెప్పేది ఏంటంటే, ఆ రోజు ఆయన మనసు మనసులో లేదు, ఏ ప్రమాదం ముంచుకొస్తుందని చెప్పేసి ఒక పక్క భయాందోళన వ్యక్తం చేశారు. అర్జెంటుగా కన్నయ్య నాయుడు ఎక్కడున్నాడో పట్టుకురండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఆ సందర్భంగా ఆయన ఎక్కడో కర్ణాటకలో ఉన్నారట. అక్కడి నుంచి రాత్రికి రాత్రి కన్నయ్య నాయుడిని పిలిపించి అంత నిండు వర్షంలో కూడా ప్రకాశం బ్యారేజ్కి పంపించి ఆయన పరిశీలించి ప్రమాదం ఏమీ లేదు, కేవలం కౌంటర్ వెయిట్లకు మాత్రమే ప్రమాదం జరిగింది, వాటిని మారిస్తే సరిపోతుంది అని చెప్పిన తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడు ఊపిరి పీల్చుకుని మిగిలిన కార్యక్రమాలకు బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఆయన మనసు మనసులో లేదు, ఎంత పెద్ద ప్రళయం రాబోతోంది అని చెప్పేసి భయంతో ఉన్నాడట. ఇది ఇన్సైడ్ టాక్, కొంతమంది నాయకులు చెప్తుండగా నేను విన్నాను. ఒకవేళ ఇదే జరిగినట్లయితే ఏం జరిగేది అనేది ఒక్కసారి నేను క్లియర్గా చూపించే ప్రయత్నం, కళ్ళకు కట్టినట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. పది లక్షల మంది జనాభా జల సమాధి అయిపోయేవాళ్ళు, చచ్చిపోయేవాళ్ళు. దాదాపుగా పాతిక లక్షల నుంచి యాభై లక్షల మంది పూర్తి స్థాయిలో ఈ వరద ముంపులో, ఈ మహాప్రళయంలో చిక్కుకుని ఇల్లు, కొంప, గోడు, గొడ్డు, గోద ఏమీ లేకుండా తమ సర్వస్వాన్ని కోల్పోయి అనాథలుగా మిగిలిపోయేవాళ్ళు. గుర్తుపెట్టుకోండి, పది లక్షల మంది, ఒకటి కాదు రెండు కాదు, పది లక్షల మంది జల సమాధి అయిపోయి నిట్ట నిలువునా చనిపోయేవాడు. ఎస్, సరే, ఫస్ట్ చాలామంది కామెంట్ చేయొచ్చు, జస్ట్ బోట్లు వచ్చేస్తేనే ప్రకాశం బ్యారేజ్ పగిలిపోద్దా, అంత వీక్గా ఉందా, ఆ రకంగా పగలగొట్టేయచ్చా అని చెప్పేసి కొన్ని లేకి కామెంట్లు చేయొచ్చు. సరే, లేకి అన్నందుకు కొంతమంది ఫీల్ అవ్వచ్చు కానివ్వండి, లేకి కామెంట్లు చేసేవాళ్ళు సరైనటువంటి సందేహం వ్యక్తం చేసే వాళ్ళకి ఆ మాట వర్తించదనమాట. ఒకసారి జస్ట్ ఒక అంచనాకు వచ్చినట్లయితే, ఒక ఆలోచన చేసినట్లయితే క్లియర్గా అర్థమైపోతుంది. ఆ బోట్ల సైజ్ ఎంత? చాలా పెద్దది, దాదాపుగా యాభై టన్నుల బరువు ఉన్నాయట. ఈ యాభై టన్నుల బరువు ఉన్నటువంటి బోట్లని ఒక నాలుగైదు లారీల ఇసుకతోటి పూర్తిగా నింపేశారు. ఆ బరువు ప్లస్ ఈ బరువు కలిపితే ఇంకా ఎక్కువ బరువు అవుతుంది. ఒక అరవై టన్నులో, డెబ్భై టన్నులో, ఎనభై టన్నుల వరకు బరువు చేరుతుంది. ఎన్ని బోట్లు? మూడు బోట్లు. ఈ మూడు బోట్లు విడిపోకుండా కలిపి కట్టేశారు. ఇక చూడండి ఎంత పెద్ద శక్తో. మూడు బోట్లు, ఒక్కో బోటు యాభై టన్నుల బరువు, దాంట్లో కూడా ఇంకా కొంత బరువు ఇసుక నింపేసి రెడీగా పెట్టారు. పైగా మూడు విడిపోకుండా ఇనప చైన్లతోటి గొలుసులతోటి కట్టేశారు. ఎక్కడ కట్టేశారు? గొల్లపూడిలో ఒక శ్మశానం పక్కన ఆ యొక్క నది ఒడ్డున కట్టేశారు. కట్టేసింది కూడా దేంతో? ఒక రబ్బరు తాడుతోట, ఒక ప్లాస్టిక్ తాడుతోట, మామూలు ఒక చెట్టుకి ఒక ప్లాస్టిక్ తాడుతో జస్ట్ అలా ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉండేటువంటి ప్లాస్టిక్ తాడుతో కట్టేసి పెట్టారు. ప్రళయం లాంటి వరద వచ్చింది. పదకొండు లక్షల పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద వచ్చి పడింది. ఈ వరద ధాటికి అవన్నీ కొట్టుకుపోతాయని తెలుసు, సరైన డైరెక్షన్లో పెట్టారు. అంతే, ప్లాన్ ప్రకారం మొత్తం కొట్టుకుపోయాయి. ఇంత వేగంతో, ఇంత బరువుతోటి, ఇంత వేగంతో కొట్టుకొచ్చినటువంటి మూడు బోట్లు టక్కన వచ్చేసి బ్యారేజ్ను గుద్దుకున్నాయనుకోండి, ఏం జరుగుతుంది? సింపుల్గా చెప్పాలంటే ఒక పెద్ద బండరాయిని పగలగొట్టాలనుకోండి, పెద్ద సుత్తేం తీసుకురాకలా, నార్మల్ సుత్తైనా సరిపోతుంది. బండరాయి ఎంత సైజు ఉందో అంత పెద్ద సుత్తిని గుణపాన్ని తీసుకురాక్కర్లా, నార్మల్ అయితే సరిపోతుంది. ఆ పగలగొట్టేటటువంటి మనిషి ఒడుపు వాటం తెలిసినోడయ్యుండి ఒక మంచి ప్లేస్ చూసుకొని తన శక్తినంతా కేంద్రీకరించి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ వేశాడనుకోండి, ఒక నాలుగు దెబ్బలకు, ఐదు దెబ్బలకో, పది దెబ్బలకో భళ్ళున పగిలిపోతుంది. అంతే కదా. బండరాయి ఎంత సైజు ఉన్నా సరే ఒక శక్తితోటి, ఒక బలంతో పగలగొట్టే వ్యక్తి ఒక ప్లేస్ చూసుకొని దాని మీద సుత్తితోటి దెబ్బ మీద దెబ్బ కొడితే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా బండరాయి పగిలిపోతుంది కదా. ఇక్కడ కూడా అదే ఈక్వేషన్. పెద్ద బరువు కలిగినటువంటి బోట్లు, మహాప్రవాహం, ఆ ధాటికి వేగానికి దాదాపుగా కాస్త అటు ఇటుగా ఒక వంద కిలోమీటర్ల వేగంతో ఈ బోట్లు ప్రయాణించి వచ్చి వాటిని ఢీకొన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ అదృష్టవశాత్తు అవి మధ్యలో ఉన్న కౌంటర్ వెయిట్లు మాత్రమే ఢీకొన్నాయి కాబట్టి సరిపోయింది. కానీ అదే పిల్లర్లను ఢీకొని ఏ పిల్లర్ అయినా సరే క్రాక్ ఇచ్చినట్టయితే, పగిలిపోయినట్టయితే ఇక ప్రకాశం బ్యారేజ్ మనకు మిగిలేదే కాదు. ప్రకాశం బ్యారేజే లేకపోతే ఒకవేళ బ్రీచ్ అయిపోతే ఏం జరుగుతుందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు చూడొచ్చు కూడా స్క్రీన్ మీద. ఫస్ట్ ఎదురుగా ఉన్నటువంటి ఆ నాలుగు బ్రిడ్జ్లు కూలిపోతాయి, పూర్తి స్థాయిలో నామరూపాలు లేకుండా పోతాయి. రైల్వే బ్రిడ్జు, మామూలు బ్రిడ్జు, ఆ తర్వాత కనకదుర్గ వారధి, ఇవన్నీ పూర్తిగా నామరూపాలు లేకుండా పోతాయన్నమాట. అంటే కృష్ణా గుంటూరు జిల్లాలకు మధ్య పూర్తి స్థాయిలో కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ వరద ప్రవాహం కృష్ణలంక మీద పడిపోతుంది. కృష్ణలంక ఆ రిటైనింగ్ వాల్ కానీ మిగతావి కానీ ఏవి పనిచేయవన్నమాట. పూర్తి స్థాయిలో ముంచెత్తేస్తుంది. మామూలుగా ముంచెత్తడం కాదు, అసలు కృష్ణలంక అనేది ఒకప్పుడు ఉంది అని చెప్పుకోవడానికి కూడా ఆస్కారం లేని రీతిలో పూర్తిగా జల సమాధి అయిపోతుంది. కృష్ణలంకలోనే సుమారు రెండు లక్షల మంది జనాభా చనిపోయేటువంటి ఆస్కారం అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈ మాట అంటానికి నాకు బాధగానే ఉంది, కానీ వాస్తవ పరిస్థితులు చూసినట్లయితే నిపుణులైనా మీరు అడిగి తెలుసుకుని ఒకవేళ ప్రకాశం బ్యారేజ్ కనుక జరగకూడదు జరిగి బ్రీచ్ అయిపోయినట్లయితే కృష్ణలంక మీద పడితే ఎంతమంది చనిపోతారు, ఏ రకంగా ప్రళయం ఉంటుందని చెప్పేసి మీకు అవగాహన ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. కృష్ణలంక నామరూపాలు లేకుండా రెండు లక్షల మంది రాత్రికి రాత్రి కళ్ళ ముందు చనిపోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సగం సగం పైగా బెజవాడ పూర్తిగా నామరూపాలు లేకుండా నాశనం అయిపోతుంది. అక్కడ ఇంకొంత ప్రాణ నష్టం జరగవచ్చు, కొన్ని లక్షల్లో, ఒక లక్ష, రెండు లక్షల, మూడు లక్షలు అనేది చెప్పలేం. బెజవాడ వ్యాప్తంగా దాదాపు బెజవాడ జనాభా ముప్పై లక్షల పైచిలుకుంది. కనీస మాత్రంగా ఒక ఐదారు లక్షల మంది అయినా సరే చనిపోయే ఆస్కారం ఉంటుంది. నిద్దట్లోనే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కనీసం ఒక పదిహేను లక్షల మంది వరకు నిరాశ్రయులైపోయి, జలదిగ్బంధంలో చిక్కుకున్న నిరాశ్రయులైపోయి సర్వస్వాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అంత పెద్ద విపత్తు అన్నమాట. అక్కడితో వదిలిపెట్టదు. కృష్ణా డెల్టా, ఇటు గుంటూరు ప్రాంతం, కరకట్ట ప్రాంతం పూర్తిగా నాశనం అయిపోతుంది. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్తో మొదలు పెడితే అటు హంసల దీవి వరకు సమస్తం తుడిచిపెట్టుకుపోతుంది. ముఖ్యంగా ఎక్కువ ఎఫెక్టెడ్ ప్రాంతం ఏదయ్యా అంటే మధ్యలో ఉన్నటువంటి ఈ లంక గ్రామాలన్నమాట. ఇటు కృష్ణలంక ఓకే, అటు ఇటు ఓకే, మధ్యలో ఉన్నటువంటి లంక గ్రామాలు నేను చూశారు. పాముల లంక కానివ్వండి, కొల్లిపర లంక కానివ్వండి, ములకలపల్లి కానివ్వండి, కొత్తూరు లంక కానివ్వండి, అన్నవరపు లంక కానివ్వండి, లంకలపల్లి లంక కానివ్వండి, సుగ్గుణ లంక కానివ్వండి, వడ్లపల్లి లంక కానివ్వండి, చింతపల్లి లంక కానివ్వండి, పెదలంక, నడకుదురు, ఎడ్ల లంక, ఎదురుమొండి. అసలు ఈ లంక ప్రాంతాలు, లంక గ్రామాలు ఏవి అసలు అపార నష్టం. కనీసం పూర్తి జల జల సమాధి అంటారు చూశారు. అంటే ఆ ఊర్లో ఉన్నాయి ఒకప్పుడు గతంలో ఉండేవి, చరిత్రలో ఉండేవని కూడా తెలుసుకోలేని పరిస్థితులు. కనీసం ఈ నేను చెప్పినటువంటి ఈ గ్రామాల్లో ఒక్క మనిషి కూడా బ్రతకపోయేవాడు. ఒక్క మనిషి కూడా బ్రతికి బట్ట కట్టేటటువంటి ఛాన్సే ఉండదు. అంత పెద్ద నష్టం జరిగేది.
ఇక మనం ఇటుపక్క చూసుకున్నట్టయితే కృష్ణలంకతో మొదలు పెడితే అటుపక్క పోరంకి వరకు వెళ్ళొచ్చు, ఏడుపుగల్లు, గోసాల, కంకిపాడు, పునాదిపాడు, ఇటు ఉయ్యూరు, కూచిపూడి, మొవ్వ, చినముత్తేవి, ఘంటసాల, వాడపాలెం, మచిలీపట్నం రూరలు, అసలు ఏవి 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 మిగలవు. ఇంకా ఇటు పక్క ఏటిపట్నం ఉన్నటువంటి ఏ యొక్క ప్రాంతం, ఏ యొక్క గ్రామం, నేను జస్ట్ అక్కడ వరకు నీళ్లు వెళ్ళొచ్చు అని చెప్పేసి అంచనా వేసి చెప్తున్నాను. వాటికి కృష్ణానదికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవి బతికి బట్టగట్టవు, ఇవేవి కనీసం చరిత్రలో కూడా కనిపించవు అంత పెద్ద స్థాయిలో. ఇక దివిసీమ అయితే చెప్పక్కర్లా. దివిసీమ ఆనాటి ఉప్పెన మించినటువంటి ఉప్పెన ఈరోజు ప్రళయం సంభవించేది, అసలు అది కనుమరుగైపోయేది పూర్తి స్థాయిలో. అంత పెద్ద మహావిషాదం సంభవించేది. ఇటుపక్క గుంటూరు జిల్లా కూడా ఏం సేఫ్ కాదు. ఒకవేళ వైసీపీ నేతలే కుట్ర చేశారు కుట్ర చేశారంటున్నారు కదా, అదే నిజమైతే ఫస్ట్ తాడేపల్లి మునిగిపోద్ది. ఎస్, తాడేపల్లి, వడ్డేశ్వరం, ఇప్పటం, రేవేంద్రపాడు, మొరంపూడి, దుగ్గిరాల, చింతలపూడి, నేలపాడు, తెనాలి వరకు టచ్ అయి టచ్ అవుతుంది అంటున్నారు. వేమూరు అయితే పూర్తిగా మునిగిపోతుంది అంటున్నారు. భట్టిప్రోలు, రేపల్లె, పోతమెరక, గంగడిపాలెం, అడవిపాలెం ఇవేవి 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 అసలు చరిత్రలో కనిపించేవే కావు. ఎక్కువ ఎఫెక్టు కృష్ణా డెల్టాకి, ఇటు కృష్ణా జిల్లా ప్రాంతానికి మాత్రం ఉంటుంది. కృష్ణా కరకట్టల్ని బ్రీచ్ చేసే ప్రయత్నం కూడా చేశారు అని చెప్పేసి మాకు సమాచారం ఉందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఒకవేళ అదే జరిగితే, ఆ కట్టలే తెగిపోతే గుంటూరు జిల్లాలో నేను చెప్పినటువంటి ఈ ప్రాంతాలు కూడా పూర్తిగా జలదిగ్బంధంలో మునిగిపోయాయి. దాదాపుగా ఒక పది లక్షల మంది ప్రజలు జల సమాధి అయిపోయేవాళ్ళు. అంతకు మించి రెట్టింపు సంఖ్యలో ఒక యాభై లక్షల మంది వరకన్నా, సుమారుగా ఒక పాతిక నుంచి యాభై లక్షల మంది వరకైనా సరే ప్రజలు ఖచ్చితంగా నిరాశ్రులైపోయి దిక్కుతోచని పరిస్థితులకు వెళ్ళిపోయేవారు. పది లక్షల మంది చనిపోవటం అంటే మామూలు విషయమా? ఎంత నష్టం, ఎంత ప్రాణ నష్టం ఇది. శవాల దెబ్బలు, శవాల కుప్పలు. అసలు ప్రభుత్వానికి కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కానివ్వండి, సహాయక చర్యలు చేయడం అనేది అసాధ్యం. ఎంత పెద్ద మొనగాడైనా, ఎంత పెద్ద వాడైనా సరే చేయటం అనేది ఇక అసాధ్యం. యువతలు మనకు విజయవాడ పరిసర ప్రాంతాలను చూసిన ముఖ్యమంత్రి స్వయంగా బురదలోకి దిగి సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నా కానీ ఇంకా ఎక్కడో ఒక చోట లోపం జరుగుతుందని చెప్పేసి మనకి కామెంట్లు వస్తున్నాయే. అలాంటిది ఒక సగం జిల్లా పూర్తిగా జలదిగ్బంధంలోకి వెళ్ళిపోయి జల సమాధి అయిపోయిందంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది? శవాల కుప్పలు, శవాల దెబ్బలు మన కళ్ళ ముందు కనిపించేవి కావా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకవేళ ఇది కుట్రే అయితే కుట్ర చేసిన వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎవరి కళ్ళలోనో ఆనందం చూడటం కోసం మీరు ఈ ప్రయత్నం చేసినట్టయితే ఇన్ని లక్షల మంది మరణానికి కారణమైపోయేవాళ్ళు, ఇన్ని లక్షల మంది ప్రాణాలను మీ చేతులతో మీరే తీసేవాళ్ళు. కాబట్టి ప్రభుత్వం కూడా ఏదో చిన్న చిన్న సెక్షన్లు పెట్టేసి ఊరుకుందని చెప్పేసి కొన్ని అసంతృప్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా వస్తున్నాయి.
దేశద్రోహం కన్నా పెద్ద నేరం ఇది. ఖచ్చితంగా కఠినమైన శిక్షణ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. కుట్ర కోణం ఉందని తెలిస్తే ఇక వాళ్ళు జీవితంలో బయటకు రావడానికి వీలు లేదు. అదే ప్రకాశం బ్యారేజ్ మీద వాళ్ళని ఉరితీసి చంపాలి. ఇది నేను చెప్తుంది కాదు, ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. సో ఎప్పటికీ ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, ఆ జిల్లా కానివ్వండి, ఆ ప్రజలకు కానివ్వండి, ఆ జిల్లా ఆ ప్రజలనే కాదు, ఏ ప్రాంతానికైనా ఏ నదికైనా సరే ఇలాంటి ఉపద్రవాలు రాకూడదని, ప్రజలు క్షేమంగా ఉండాలని అయితే మనమందరం కోరుకుందాం. అలాంటి కుట్ర చేసే వాళ్ళని మాత్రం క్షమించకుండా ఖచ్చితంగా ఉరితీయాలని అయితే మనమందరం ఆశిద్దాం. మరి ఈ అంశం మీద మీ అభిప్రాయం కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎవరిని భయపెట్టేందుకు కాదు. ఒకవేళ ఇలా జరిగినట్లయితే, కుట్ర నిజమైతే ఇంతటి పెను విపత్తు సంభవించేదని కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం మాత్రమే, అర్థం చేసుకోండి.